హాయ్ అండి, మిక్సీలు వచ్చిన దగ్గర నుంచి అందరూ రోటి పచ్చళ్ళు అయితే చాలా మిస్ అవుతున్నారు కదా. నేనైతే చాలా మిస్ అయ్యాను. ఈ రోజు నుంచి అయితే రోటి పచ్చళ్ళ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మనందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన టమాటో రోటి పచ్చడి అయితే చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. టమాటో అనేది కంప్లీట్గా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు టమాటో బాగా మగ్గుతుంది. చూసారు కదా, ఇలా అయిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత రోట్లోకి వేసుకొని బాగా దంచుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా దంచుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో అయితే కచ్చాపచ్చాగా దంచుకోవాలి, అంత మెత్తగా అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే దీనికి పోపు వేయట్లేదు, ఇలానే తినేస్తున్నాను. ఇలానే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. నా వీడియోస్ నచ్చితే మాత్రం కమెంట్ చేసి లైక్ చేయండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe. Hi అండి, ఈరోజు రోటి పచ్చడి సిరీస్లో ఆంధ్ర స్టైల్ వంకాయ రోటి పచ్చడి అయితే చేశానండి. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని ఇది కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని అందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా మగ్గిన తర్వాత రోట్లోకి ముందుగా దంచుకున్నాం ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా దంచుకున్న తర్వాత వంకాయను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయను మనం మెత్తగా దంచవసరం లేదండి, కచ్చాపచ్చాగా దంచుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పోపు వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి రోటి పచ్చళ్ళు ఇంకా వస్తాయి. Thank you for watching అండి. ఈరోజు రోటి పచ్చడి సిరీస్లో గోంగూర రోటి పచ్చడి చేశానండి. ఇదైతే మనకు వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. ముందుగా ఆయిల్లో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో గోంగూర కూడా వేసుకొని గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఇంకెంత వరకు వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ధనియాలు, ఎండుమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత వేయించుకున్న గోంగూరను కూడా వేసుకుని దీన్ని కూడా దంచుకోవాలి. గోంగూరను మనం మెత్తగా దంచవసరం లేదండి, కొంచెం బరకగా దంచుకుంటే చాలు. ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నూరుకున్న గోంగూరను కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకే రోటి పచ్చడి కావాలో కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.
Hi అండి, టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి ఒకసారి ఇలా చేసుకోండి. నోటికి భలే రుచిగా కమ్మగా అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రోట్లో దంచుకోవడం వలన. ముందుగా ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, టమాటో వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వెల్లుల్లి, చింతపండును కూడా వేసుకుని టమాటో బాగా మగ్గినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన టమాటోను ఒక పక్కకు తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు రోట్లోని సపరేట్గా పచ్చిమిర్చి వేసుకుని అందులోని కొంచెం రాళ్ళు యాడ్ చేసుకుని కచ్చాపచ్చాగా దంచుకున్నాక ఫ్రై చేసుకున్న టమాటోని కూడా యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మనం మెత్తగా దంచుకుంటే టేస్ట్ అంత బాగుండదు, ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. నాకైతే నా కొడుకు హెల్ప్ చేశాడండి, నేను దంచలేకపోతున్నానేమో అనేసి. చూడండి ఎంత క్యూట్గా దంచుతున్నాడు. ఇలా దంచుకున్న పచ్చడిని పోపు వేయకుండా డైరెక్ట్గా తినేయొచ్చండి, అలానే బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది. Thank you for watching.
Hello అండి, కొత్తిమీర టమాటో రోటి పచ్చడి ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిక్సీలో కంటే రోట్లో దంచుకున్న పచ్చడి ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ముందుగా ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అందులో టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకుని చిన్న చింతపండును కూడా వేసుకుని టమాటో బాగా మగ్గినాక పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు రోట్లో పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసుకుని బాగా దంచుకోవాలండి. కచ్చపచ్చగా దంచుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా రుబ్బుకోవాలి. ఎంత బాగా రుబ్బుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇది కూడా బాగా ముక్క రుబ్బుకున్నాం కదా, అందులో ముందుగా వేయించుకున్న టమాటో కూడా వేసుకుని బాగా దంచుకోవాలండి. మనం ఎప్పుడైనా పచ్చడిని అంతలా ఎంత బాగా రుబ్బుకుంటే అంత టేస్ట్ ఎక్కువ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా రుబ్బుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నాక వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి.
హలో అండి, పుదీనా టమాటో రోటి పచ్చడి ఇలా రోట్లో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో వేయించుకున్న టేస్ట్ అయితే మిక్సీలోకి రాదండి. ముందుగా కళాయిలో ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పుదీనా వేసుకుని వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోని టమాటో, పచ్చిమిర్చి, చింతపండు వేసుకొని బాగా మగ్గించుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు రోల్లోని వేయించుకున్న పుదీనా, పచ్చిమిర్చి, రాళ్ళుప్పు వేసుకుని బాగా దంచుకోవాలండి. ఇవి కొంచెం దంచుకున్నాక ముందుగా వేయించుకున్న టమాటోని కూడా వేసుకుని బాగా రుబ్బుకోవాలండి. పచ్చడి ఎంత బాగా రుబ్బుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. లాస్ట్లో పోపు వేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుండకపోతే అప్పుడు నన్ను అడగండి, అంత టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please.